విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్ష్మి విరాగిణి ప్రగల్భా పరమోదార పరమోద మనోమయీ.
విశ్వమాత అంటే ఈ సకల విశ్వమును సృష్టించి తల్లి అయినది కాబట్టి ఆమెను విశ్వమాత అని పిలుస్తున్నారు. జగద్ధాత్రి అంటే జగత్తును ధరించిందని అర్థం. ఆమె తన ఆత్మను రెండుగా చేసింది. ఆ రెండిటిలో ఒకటిని జగత్తుగా సృష్టించి తనలోనే ఉంది కాబట్టి ఆత్మస్వరూపం ఆమెను జగద్ధాత్రి అని పిలుస్తున్నారు. విశాలాక్షి అంటే విశాలమైన కన్నులు లేదా నేత్రములు కలిగి ఉన్నదని అర్థం. కాశీలోని పీఠమునందు ఆమెను విశాలాక్షిగా దర్శించవచ్చు. విరాగిణి అంటే వైరాగ్యము పొంది ఉన్నదని అర్థం. దేని యందు ఆసక్తి లేకపోవుట స్థితిని వైరాగ్యం అంటారు. దేవికి ఇటువంటి స్థితి కలిగి ఉన్నది. అలాగే తనను ఆశ్రయించిన భక్తులకు ఇహమునందు వైరాగ్యమును కల్పించి పరమార్గమును తీసుకుని వెళ్తుంది. ప్రగల్భ అంటే ప్రౌఢ అని అర్థం. ఈ సృష్టి సృష్టించుటలోను మిగిలిన కర్మలయందు ఆమెకి నేర్పు కలిగినది కాబట్టి ప్రగల్భ అని అంటున్నారు. పరమోదార అంటే మిక్కిలి గొప్పదని, అలాగే పరమానందముని ఇస్తుందని, సంసారమనే సముద్రమును నశింపజేస్తుంది, అలాగే దరిద్రులకు ఐశ్వర్యమునిస్తుందని ఆమెను పరమోదార అంటారు. పరమోద అంటే ఆమోద అంటే వ్యాపించినది లేదా అంతటా ఉండునది అని అర్థం. అలాగే ఉత్కృష్టమైన కీర్తి, సంతోషం దేవికి ఉన్నాయని దీని అర్థం. మనోమయి అంటే మనసునందు నిండి ఉన్నదని అర్థం. మనస్సు బుద్ధికి స్థానం. బుద్ధిని అంటే సంకల్ప శక్తి అని అర్థం. మనుషులందరూ ఈ సంకల్ప శక్తితోనే కర్మలు చేస్తూ ఉంటారు. అటువంటి మనసునందు పరమాత్మ అంతర్యామిగా ఉన్నది కాబట్టి ఆమెను మనోమయి అని పిలుస్తున్నారు.